శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఓ ప్రేమ కథ. రచన శ్రీనివాసరావు తిరుక్కోవుళ్ళూరు గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, ఈ లోకంలో గల విభిన్న మనస్తత్వాలకు వింత మనుషులకు ఆలవానమైన ఆ రైలు గాలితో జోడీ కట్టినట్టుగా జోరుగా సాగుతోంది. ఆ వాయువేగాన్ని సైతం ఓవర్టేక్ చేస్తున్నట్టుగా ఆ రైలులో ఓ కిటికీకి వారగా సింగిల్ సీట్లో ఒదిగొదిగి కూర్చున్న ఆ యువకుడి అంతరంగం అనంతమైన దీర్ఘాలోచనలను తెరలు తెరలుగా నెమరువేసుకుంటోంది. అతడి ఆకృతి చూడడానికి అందవిహీనంగా ఉంది. ఓ మోస్తరుగా పెరిగిన గడ్డం, పీక్కుపోయిన దవడలు, లోతుగా చొచ్చుకుపోయిన కళ్ళు, నలిగిన బట్టలు అతని మానసిక స్థితికి అద్దం పడుతున్నాయి. ఆ నిస్సేజమైన కళ్ళ ముందర ఏవేవో వైరాగ్యపు దృశ్యాల పరంపర. అంతలో ఏదో స్టేషన్ రావడంతో బండి ఆగి చిన్నగా జర్కివ్వడంతో ఏదో లోకంలోంచి జారిపడ్డట్టుగా స్పృహలోకి వచ్చిన ఆ యువకుడు తన తడితేరిన కళ్ళని నెమ్మదిగా కర్చీఫ్తో అద్దుకున్నాడు. ఉన్నట్టుండి ఏదో అలికిడి కాగా అసంకల్పితంగా ఆ వైపు తలతిప్పాడు. ఓ అమ్మాయిల గుంపు గలగల నవ్వులతో పెద్దగా అరుస్తూ అతనికి సమీపంగా ఉన్న సీట్లను ఆక్రమించారు. కూర్చున్న మరుక్షణమే తమ తమ నైజాల వారీగా గడగడా మాట్లాడేస్తూ ఉన్నట్టుండి పెద్ద పెట్టున గొల్లున నవ్వేస్తున్నారు. ఆ అమ్మాయిలు సృష్టిస్తున్న అలజడికి ఆ యువకుడి ఆలోచనలకు అంతరాయం కలిగినట్టుంది. అతడు ఇబ్బందిగా కదిలి ఎప్పటికీ సడలిపోని ఆ మౌనంతో కిటికీ వైపు చూపు మరల్చుకొని యథాలాపంగా ఆలోచనలోకి కూరుకుపోయాడు. అమ్మాయిలు తెలుగు, ఇంగ్లీష్లో తమకు గల భాషా పరిజ్ఞానాన్ని ప్రదర్శించుకుంటూ తమకు తెలిసిన అన్ని రకాల జోకుల్ని కట్ చేస్తూ సెన్స్ ఆఫ్ హ్యూమర్లో నెంబర్ 1 నేనంటే నేనే అనే స్థాయిలో పోటాపోటీగా నవ్వులతో ఆ కంపార్ట్మెంట్ని కంపింపజేస్తున్నారు. ఆ కంపార్ట్మెంట్లోని వారంతా ఆ అమ్మాయిల కేసే ఆసక్తిగా చూస్తూ ఉండిపోయారు. అప్పటికే వారి గలగల నవ్వుల సవ్వడికి బెర్తులపై ఉన్న పురుష పుంగవులు అలారం కొట్టినట్టుగా లేచి కూర్చున్నారు. నేటి నాగరికతకి చిహ్నమనుకునే వారి డ్రస్సుల్లోంచి ఉక్కిరిబిక్కిరవుతూ ఉట్టిపడుతున్న అందాల్ని ఆమడ దూరం నుండి ఆస్వాదిస్తున్నారు. అన్నిటికీ అతీతుడన్నట్టుగా ఆ యువకుడు కిటికీకి అంటుకుపోయి వెనక్కిపోతున్న చెట్లను, పంట పొలాలను చూస్తున్నాడు నిర్వికారంగా. వచ్చినప్పన్నుంచి అతడినే గమనిస్తున్న ఓ అమ్మాయి, ప్రేమ చూశావా, ఈ మానవుడెవరో గాని సినిమా హీరోలా ఫోజిచ్చేస్తున్నాడు. ఎదురుగా మనమున్న విషయం గుర్తించనట్టు ఆస్కార్ అవార్డు అందుకునే స్థాయిలో భలే నటించేస్తున్నాడనుకో అంది ఆ యువకుణ్ణి ఎద్దేవా చేస్తూ. ఆ గుంపుకి నాయకత్వం వహిస్తోన్న ప్రేమ స్నేహితురాలి మాటలకి అతనిని ఆపాదమస్తకం పరిశీలనగా చూసి, నిజమేనే, నువ్వన్నట్టు హీరోలాగే ఉన్నాడు.
కాకపోతే మరో దేవదాసు, భగ్న ప్రేమికుడు లాంటి టైటిల్స్కి సరిగ్గా సూటవుతాడు, పైసా మేకప్ ఖర్చు లేకుండానే. జోక్ కట్ చేసినట్టుగా కిసుక్కున నవ్వింది. ఆమె నవ్వుకి మిగతా అమ్మాయిలు శృతి కలిపినట్టుగా గొల్లుమన్నారు. ఎవరో చెర్నాకోలుతో చెల్లుమనిపించినట్టుగా ఉలికిపాటుగా తుల్లిపడ్డాడతడు. వారు టీజింగ్ చేస్తోంది తననేనని గ్రహించినా మౌనంగా ఉండిపోయాడు. సరిగ్గా క్షణకాలం తరువాత అతడికి తెలియకుండానే అతన్ని కనుకొనల్లోంచి ఓ వెచ్చటి కన్నీటి బిందువు జారిపడింది. అది ఆ అమ్మాయిల కంట పడకుండా జాగ్రత్త పడ్డాడు. ఇతరుల సొత్తుని ఆశించడం ఎంత హేయమో ఇతరుల జాలిని పొందాలనుకోవడం అంతకన్నా హేయమే మరి. అంతవరకు మబ్బులు కమ్మిన ఆకాశం అతనికి సానుభూతి ప్రకటిస్తోన్నట్టు పెద్ద పులిలా గాండ్రించింది. చల్లటి ఈదురుగాలి లాలనగా అతడిని స్మరిస్తున్న సంకేతానికి అతని జుట్టు చెదిరిపోయింది. కొన్ని క్షణాల అనంతరం ఆ ఈదురుగాలి దట్టమైన జడివానగా మారిపోయింది. బోరున కుంభవృష్టి మొదలైంది. ఆ కంపార్ట్మెంట్లోని ప్రయాణికులంతా టప్ టప్ అంటూ కిటికీలని మూసేస్తున్నారు. అతను మాత్రం కిటికీని మూయక దాని ఊచలపై మొహమాంచి బయటికి చూస్తున్నాడు, ఇతమిత్తంగా చెప్పలేని భావంతో. కంపార్ట్మెంట్లో అలుముకున్న తిమిరాన్ని తరిమేందుకై విద్యుత్ దీపాలు వెలిగించారు. ఆ వెలుగులో అతని మొహంపై కొన్ని చినుకులు పడి మిలమిలా మెరుస్తున్నాయి. మెత్తని వారిని చూస్తే మొత్తబుద్ధవుతున్నట్టుగా ప్రేమ అతనితో ఏ మెన్, క్లోజ్ the window ఆదేశిస్తున్నట్టుగా అంది. ఆ యువకుడు ఒక్కసారిగా తుల్లిపడి ప్రశ్నార్థకంగా ప్రేమకేసి చూశాడు. ప్రేమ మళ్లీ చిరాగ్గా ఆదేశం జారీ చేసింది. దానికతడు అదోలా అమాయకంగా మొహం పెట్టి, అది కాదండి, కిటికీ తెరిచి ఇలా బయటికి చూడ్డమంటే నాకు చాలా ఇష్టమండి అన్నాడు. అంతే, ప్రేమకి చిరాకు ముంచుకొచ్చింది. ఆ నీటి తుంపర్లు కంపార్ట్మెంట్లోకి ఎలా వచ్చి పడుతున్నాయో చూశావా? ఎముకలు కొరికేసే చలి పుట్టిస్తున్న ఈ వెధవవాన కారణంగా మా ఆరోగ్యాలేం కావాలి అని నొసలు చిట్లించి మండిపడేసరికి అతని మొహం ఒక్కసారిగా మ్లానమైపోయింది. అతడు చప్పున విండోని మూసివేసి దానిపై తల వాల్చేసి నిద్రకై ఉపక్రమిస్తోన్నవాడిలా రెండు కళ్ళు మూసుకొని యథాలాపంగా ఆలోచనా స్రవంతిలోకి జారిపోయాడు. రైలు అన్నిటికీ అతీతంగా గమ్యమే తన తదుపరి లక్ష్యమన్నట్టుగా జోరుగా పరుగులు పెడుతోంది. అమ్మాయిలంతా తమకు తెలిసిన రకరకాల తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పాటలను హుషారుగా హమ్ చేస్తూ లయబద్ధంగా క్లాప్స్ కొడుతున్నారు. ఏదో స్టేషన్ వచ్చి బండి ఆగడంతో అతను మెల్లగా కొద్దిగా విండోని ఎత్తిపెట్టి బయటికి చూశాడు.
అతడు దిగాల్సిన స్టేషన్ వచ్చినట్టుంది. పక్కనే భద్రపరుచుకున్న చేతి సంచిని భుజానికేసుకొని నెమ్మదిగా లేచాడు. సరిగ్గా అప్పుడే ఓ అమ్మాయి లేలేలే నా రాజా అంటూ పాటందుకొని నిష్క్రమిస్తున్న అతనికి వినపడాలన్నట్టుగా గొంతు స్థాయిని హెచ్చించింది మరింత హుషారుగా. ఏమాత్రం వినికిడి జ్ఞానం లేని మనిషిలా అతను ముందుకు నడిచాడు. అప్పుడే అతనికి ఎదురుపడ్డ టీసీ ఆశ్చర్యంగా మొహం పెట్టి నమస్తే మనోసాగర్ గారు అంటూ విష్ చేశాడు. టీసీ గారి నమస్కారానికి అతను అంటే మనోసాగర్ కూడా ప్రతి నమస్కారం చేశాడు చిన్నగా గొంతు పెగిల్చుకొని. ప్రేమకి నోట మాట రాలేదు. మనోసాగర్ రచనలు ఇదివరకే చాలా చదివింది. అందులో ప్రత్యేకించి మనోసాగర్ అమ్మ నవల అంటే ఆమెకు చాలా ఇష్టం. మాతృత్వానికి వెలకట్టడానికి వీలు లేదన్నదే అందులో సారాంశం. బిడ్డల నుండి ఏదో ఆశించి ఏ తల్లి కష్టపడదు. తనకు ఉన్నా లేకున్నా ఉన్న పిల్లలందర్నీ సమానంగా చూస్తూ ప్రేమను పంచడం తల్లికే చెల్లు. అమ్మదనంలో ఉన్న కమ్మదనం మాటలతో వర్ణించేది కాదన్న మనోసాగర్ మాటను ప్రేమ ఎన్నోసార్లు మననం చేసుకుంటూ ఉంటుంది. మాతృమూర్తి ప్రేమను అమితంగా రుచిచూసి ఉంటేనే అమ్మ రచయిత అంత ఆర్ద్రంగా రాసి ఉంటారని కూడా ప్రేమ అనుకుంటూ ఉంటుంది. టీసీ మనోసాగర్ రైలు దిగి ప్లాట్ఫామ్ షెల్టర్ కింద కాసేపు మాట్లాడుకున్న అనంతరం మనోసాగర్ టీసీ నుండి సెలవు తీసుకొని రైలు పక్కగా అడుగులేస్తూ నిష్క్రమిస్తున్నాడు. కర్తవ్యోన్ముఖుడైన టీసీ కంపార్ట్మెంట్లోకి అడుగుపెట్టగానే hello uncle, how are you అంటూ ప్రేమ విష్ చేసింది. టీసీ ప్రేమని అబ్బురంగా చూసి పర్ఫెక్ట్లీ ఫైన్ బేబీ, ఫ్రెండ్స్ అందరితో బయలుదేరినట్టున్నావు, ఎక్కడికమ్మా ప్రయాణం పలకరించారాయన. అంకుల్, నా ప్రయాణం సంగతి తర్వాత చెప్తా గానీ ఇప్పుడు మాట్లాడారే అతను మీకు తెలుసా? ఆసక్తిగా అడిగింది ప్రేమ. ఆ అవునమ్మా, అతి తక్కువ వయసులో 100కు పైగా మహాకావ్యాలు రచించిన మహాకవి మనోసాగర్ అతనేనమ్మా. ఎన్నో ఆటుపోట్ల వల్లే ఆయన రచనల్లో వాస్తవికత కనిపిస్తుంది. చుట్టూ చేరి ఆయన ద్వారా లాభపడ్డారే గాని కాలం కలిసిరాక డీలా పడ్డప్పుడు ఆయన్ని ఆదుకున్నవారే లేరు. అతని జీవితానికి మిగిలిన ఏకైక ఆసరా వాళ్ళ అమ్మ. 2 వారాల క్రితమే ఆమె కాలం చేసింది. కన్నతల్లి స్మృతులతో అనుక్షణం కొట్టుమిట్టాడుతూ మానసికంగా కుమిలిపోతున్నారు పాపం అంటూ టీసీ చెప్పిన మాటలకి ప్రేమ మొహం ఒక్కసారిగా వివర్ణమైపోయింది. ఆ నిజాన్ని జీర్ణించుకోవడానికి ఆమెకు చాలా సమయం పట్టింది. ఆమె కళ్ళల్లో పల్చటి నీటి తెర కదలాడి మనసంతా ఆర్ధమైపోయింది. గార్డ్ విజిల్ వేయడంతో రైలు నెమ్మదిగా ఆ స్టేషన్ని వదలడానికి కూత పెడుతోంది. ప్రేమ మనసు కల్లోల కెరటమైంది. ప్రేమ టీసీ కేసి వేడుకోలుగా చూస్తూ, అంకుల్ నేనిప్పుడే ఆయన్ని కలవాలి బొంగురు గొంతుతో నెమ్మదిగా అంది. ఇప్పుడా? ఎలా అవుతుందమ్మా, రైలు కదులుతోందిగా, అందులోనూ ఈ పాడువర్షం ఒకటి అన్నాడు టీసీ అన్నే ఇస్తున్నట్టుగా. రైలు అప్పటికే వేగాన్ని అందుకుంది. ఎలాగైనా దిగి తీరాలంకుల్ అని ప్రాధేయపడింది. కుదరదని చెప్పి టీసీ ముందుకు వెళ్ళిపోయాడు.
చైన్ లాగి ప్రేమ కిందికి దిగడం, ప్లాట్ఫామ్ వైపు పరుగులు తీయడం, జనం విస్తుపోయి చూస్తూ ఉండడం ఒక్కటొకటిగా జరిగిపోయాయి. ప్రేమ వైపు అందరూ విచిత్రంగా చూస్తూ ఉండడంతో టీసీకి జరిగిందేమిటో అర్థమైపోయింది. స్టేషన్ దాటి వెళుతున్న మనోసాగర్ని మొత్తం మీద ప్రేమ పట్టుకోగలిగింది. ఆయనకు ఎదురుగా నిలబడి, నమస్కారమండి, నేను మీ రచనలు చాలా చదివాను, మీ అభిమానిని, మీ రచన అమ్మ చాలాసార్లు చదివాను. ఇందాక రైల్లో మిమ్మల్ని అవమానించాను. ఇప్పుడే టీసీ గారు మీరు ఫలానా అని చెప్పారు. అందుకే మిమ్మల్ని కలవాలని ట్రైన్ చైన్ లాగి మరీ వచ్చాను. క్షమించండి నేనన్న మాటలకు అంటూ ప్రేమ ఏదేదో చెప్పుకుంటూ పోతోంది. ఆమె మాటలను విన్న మనోసాగర్, నా రచన అమ్మ వీడని జ్ఞాపకంలా మిగిలిపోయింది. ఇప్పుడు ఏ స్త్రీని చూసినా మా అమ్మే గుర్తుకొస్తోంది. ఇందాక మీరు అల్లరి చేసినప్పుడు మీలో అమ్మని తప్ప అల్లరి పిల్లను చూడలేదు. మా అమ్మే నాతో ఆడుకుంటుందనుకున్నాను. తడిసిపోతున్నావు రైలెక్కమ్మా, జనమంతా నీకోసమే ఎదురుచూస్తున్నారు అంటూ చీకట్లో కలిసిపోయాడు మనోసాగర్. ఇంతటితో జయశ్రీ వినిపించిన శ్రీనివాసరావు తిరుక్కోవులూర్ గారి కథ ఓ ప్రేమ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.